Army Agnipath పథకంపై అంతర్గత సర్వేను నిర్వహిస్తున్నది. ఇప్పటి వరకు దాని రిక్రూట్మెంట్ ప్రక్రియపై దాని ప్రభావాన్ని ఇది అంచనా వేస్తుంది. దీని ఆధారంగా స్కీమ్లో సాధ్యమయ్యే మార్పులపై రాబోయే ప్రభుత్వానికి సిఫారసులను రూపొందించే అవకాశం ఉన్నది. 2022 జూన్లో ప్రారంభించబడిన అగ్నిపథ్ పథకం అగ్నివీరులను 4 సంవత్సరాల పాటు సాయుధ దళాలలో నియమిస్తుంది. 4 సంవత్సరాల పదవీ కాలం ముగిసే సమయానికి వారిలో 25% మంది మెరిట్, సంస్థాగత అవసరాలకు లోబడి రెగ్యులర్ ప్రాతిపాదికన సేవల్లో చేరడానికి స్వచ్ఛందంగా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ వివాదాస్పద పథకంపై దేశవ్యాప్తంగా తీవ్ర వ్యతిరేకత ఎదురైంది. ప్రతిపక్షాలతో పాటు దేశ యువత ఈ పథకాన్ని తీవ్రంగా వ్యతిరేకించింది. ప్రతిపక్ష congress ఈ పథకానికి ముగింపు పలికి మునుపటి సైనిక నియామక ప్రక్రియ తిరిగి తీసుకొస్తామని ప్రతిజ్ఞ చేసింది. కొన్ని వారాల క్రితం రక్షణ మంత్రి rajnath singh మాట్లాడుతూ అవసరమైతే అగ్నిపథ్ పథకాన్ని మార్చడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నదని, అగ్నివీరులుగా చేరిన యువకుల భవిష్యత్తుపై ప్రభావం ఉంటుందని అన్నారు. అధికారుల ప్రకారం ఆర్మీ సర్వే అగ్నివీర్తో సహా అన్ని వాటాదారుల నుంచి స్పందనలు కోరింది. ప్రతి గ్రూపునకు సంబంధించిన నిర్దిష్ట ప్రశ్నలకు సమాధానాలు ఏకీకృతం చేయబడి తదుపరి అంచనా కోసం ఈ నెలాఖరులోగా ఒకదానితో ఒకటి ఉంచబడుతుందని అధికారులు తెలిపారు. దాదాపు 10 ప్రశ్నలతో కూడిన ప్రశ్నావళికి సమాధానాలు ఉంటాయని అధికారులు చెప్పారు. ఉదాహరణకు రిక్రూటర్లు అగ్నివీర్ సైన్యంలో చేరడానికి గల ప్రాథమిక కారణాలపై ఇన్పుట్లను అందించాలి. వారు దళంలో చేరడానికి ఎంత ఆసక్తిగా ఉన్నారు, అలాగే వారి సాధారణ అవగాహన స్థాయిలు, దరఖాస్తుదారుల నాణ్యత, దేశంలోని పట్టణ మరియు గ్రామీణ ప్రాంతాల నుంచి దరఖాస్తుదారులు ఆన్లైన్ లో ప్రవేశ పరీక్షకు ఎలా స్పందించారు అనే ప్రశ్నలకు వారు ప్రతిస్పందించాలి. సైనిక కార్యకలాపాలలో అగ్నివీరులు బాధ్యతగా ఉన్నారా, వారి ఇండక్షన్ తో వారు ఎదుర్కొంటున్న ఇతర మానవ వనరుల సమస్యలపై వివిధ యూనిట్, సబ్ యూనిట్ కమాండర్ల నుంచి వచ్చిన ఇన్పుట్లను కూడా సర్వే పరిగణలోకి తీసుకుంటుంది. కాగా ఆర్మీలో 40,000 మంది అగ్నివీరులతో కూడిన 2 బ్యాచ్లు శిక్షణ పూర్తి చేసుకుని పోస్టింగ్ లో ఉన్నారు. 20,000 మందితో కూడిన మూడో బ్యాచ్ గతేడాది నవంబర్ లో శిక్షణను ప్రారంభించింది. నేవీలో 3 బ్యాచ్లు 7,385 అగ్నివీరులు శిక్షణను పూర్తి చేశారు. ఐఏఎఫ్ లో 4,955 మంది అగ్నివీర్ వాయు ట్రైనర్లు శిక్షణను పూర్తి చేసుకున్నారు.